పూర్వం రామాపురం అనే ఊరిలో రామయ్య అనే ఒక మంచి రైతు ఉండేవాడు. అతని దగ్గర రెండు మట్టి కుండలు ఉండేవి. సూర్యుని బంగారు వర్ణపు కాంతి కిరణాలు పొలాలపై పడుతున్న సమయంలో రామయ్య నిద్రలేచేవాడు. తనకున్న రెండు కుండలలో ఒక కుండను దుంగకు ఎడమవైపు, మరొక కుండను దుంగకు కుడివైపు కట్టుకొని ఆనందంగా బావి వైపు నడుచుకుంటూ వెళ్తుండేవాడు. ఆ రెండు కుండలలో ఒకటి రంధ్రం లేకుండా మంచిగా ఉంటే, మరొక కుండకి మాత్రం చిన్న రంధ్రం పగుళ్ళు ఉండేది. అందులో నుండి నీళ్లు నెమ్మదిగా కారుతూ ఉండేవి. ఒకరోజు రామయ్య బావి దగ్గర నుండి నీళ్లు తీసుకుని ఇంటికి వెళ్తుండగా రంధ్రం లేకుండా మంచిగా ఉన్న కుండ ఇలా మాట్లాడింది. ఓ మిత్రమా, పాపం రామయ్య తన ఇంటి అవసరాలకని కష్టపడి బావి దగ్గర నుండి మన రెండు కుండలలో నీరు నింపుకొని ఇంటికి తీసుకెళ్తాడు. కానీ నువ్వు మాత్రం ఆ నీటిని సగం కూడా తీసుకురాకుండా దారిలోనే వృధా చేస్తావు. నీలాంటి పనికిరాని కుండను రామయ్య ఎందుకు వాడుతున్నాడో నాకు మాత్రం అర్థం కావటం లేదు. నిన్ను పడేసి కొత్త కుండను తీసుకోవచ్చు కదా అని మాట్లాడింది. ఆ మాటలు విన్న రంధ్రం ఉన్న కుండ చాలా బాధపడింది. ఆ సాయంత్రం రైతు దుంగను కింద పెడుతున్న సమయంలో చిన్న రంధ్రం ఉన్న కుండ బాధపడుతున్న స్వరంతో ఇలా అడిగింది. రామయ్య, నువ్వు నన్ను ఎందుకు ఇంకా వాడుతున్నావు? మీరు తీసుకొచ్చే నీటిలో సగం నేను దారిలోనే వృధా చేస్తున్నాను. నేను పనికిరాని దానిని, నన్ను దూరంగా పడేయండి. నేను ఏ విధంగా మీకు ఉపయోగపడలేను అని పలికింది. అప్పుడు రామయ్య, చింతించకు మిత్రమా, రేపు ఉదయం మనం బావి దగ్గర నుండి తిరిగి వస్తున్నప్పుడు నీ వల్ల జరిగే ఒక అద్భుతమైన మాయను నేను నీకు చూపిస్తాను అని చెప్పాడు. మరుసటి రోజు తెల్లవారగానే రైతు రెండు కుండలను తీసుకొని బావి దగ్గరికి వెళ్తాడు. ఆ రెండు కుండలను నీటితో నింపుకొని ఇంటివైపు నడవసాగాడు. కొంతసేపటికి అతను రంధ్రం ఉన్న కుండను చూసి, ఈరోజు నువ్వు ఎడమవైపు దారిని జాగ్రత్తగా గమనించు అని అన్నాడు. అప్పుడు రంధ్రం ఉన్న కుండ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. ఎందుకంటే తన వైపు మార్గమంతా రంగురంగుల పూలతో మెరిసిపోతూ ఉంది. ఆ పూలపై సీతాకోక చిలుకలు ఎగురుతున్నాయి. వాటిపై ఉన్న మకరందాన్ని తాగుతున్నాయి. చిన్న పిల్లలు వాటి మధ్యలో ఆడుకుంటున్నారు. కానీ మరొక వైపు మంచిగా ఉన్న కుండ వేలాడుతున్న దారిలో మాత్రం ఏ విధమైన పూలు లేవు, గడ్డి మాత్రమే ఉంది. అప్పుడు రైతు నెమ్మదిగా నవ్వుతూ, చూశావా మిత్రమా, ప్రతిరోజు నువ్వు చిందించిన నీళ్లతో నేను నాటిన విత్తనాలు ఇలా పూలుగా మారాయి. నీ వల్ల ఈ దారంతా అందంగా మారింది. నువ్వు లేకపోతే ఈ పూలు పూసేవి కాదు కదా అని అన్నాడు. అది విన్న రంధ్రం ఉన్న కుండ ఆనంద బాష్పాలతో మెరిసిపోయింది. ఇక దానికి అవమానం అనిపించలేదు. తన లోపమే గ్రామానికి అందాన్నిచ్చిందని గ్రహించింది.
ప్రతి ఒక్కరిలో ఏదో ఒక ప్రత్యేకత ఉంటుందని రంధ్రం లేని కుండ అర్థం చేసుకుంది. ఆ రోజు నుండి రెండు కుండలు గర్వంగా రైతుతో కలిసి ప్రయాణించసాగాయి. అప్పటి నుండి రంధ్రం ఉన్న కుండ బాధపడలేదు. తనదైన విలువను అది తెలుసుకుంది. నీతి: మనకి లోపంగా అనిపించేది కొన్నిసార్లు మన బలం అవుతుంది. ప్రతి వ్యక్తి తన ప్రత్యేకతతో ప్రపంచానికి అందాన్ని ఇస్తాడు.
మరికొన్ని వీడియోల కోసం please like, share and subscribe.